అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టబోతూ లీవ్ లెటర్ కనిపించేసరికి ఎవరిదా అని చూశాడు ఉదయ్ కిరణ్. అరే, కవితక్క సెలవు పెట్టిందా? కనీసం నేను సాయంత్రం రైలెక్కించినప్పుడు కూడా ఏ విషయం చెప్పలేదు అనుకుని సంతకం పెట్టేసి క్లాస్కి వెళ్ళిపోయాడు ఉదయ్ కిరణ్. మర్నాడు ఉదయం తన్ని చూస్తూనే ఉదయ్ స్వీట్ తీసుకో అంటూ స్వీట్ బాక్స్లోని స్వీటు ఉదయ్ తీసుకోకుండానే చనువుగా అతని నోట్లో పెట్టింది కవిత. ఏంటక్కా, ఏదైనా శుభవార్త? నవ్వుతూ అడిగాడు ఉదయ్. అవునరా, నిన్న పెళ్లి చూపులు జరిగాయి. నీ కవితక్కకి పెళ్లి కుదిరింది సిగ్గుపడుతూ చెప్పింది. ఆశ్చర్యపోతూ కవిత చేతులు పట్టుకుని కంగ్రాచులేషన్స్ అక్కా, బావగారు ఏం చేస్తున్నారు? ఉద్యోగం అన్నాడు సంతోషంతో. దేవాదాయ శాఖలో చేస్తున్నారు. ఈ జన్మలో పెళ్లికి నోచుకుంటాను అనుకోలేదు. నాన్నగారు చిన్నప్పుడు పోయారు. కనీసం అమ్మైనా ఉంటే ఎంతో సంతోషించేది అంది బాధగా కవిత. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివక్క. వయసు వచ్చినా అందం ఉన్నా కూడా కొన్ని పరిస్థితుల్లో వృద్ధ కన్యలుగానే మిగిలిపోతున్న ఆడవాళ్లు ఈ సమాజంలో ఎంతోమంది. అటువంటిది ఈ 36 ఏళ్ల వయసులో కూడా నీకు కళ్యాణ యోగం లభించిందంటే నీకు నిజంగా భగవంతుడు ఆశీస్సులు లభించినట్టే. అయినా ఎందుకో భయంగా ఉందిరా. తమ్ముడు నన్ను పెద్దగా పట్టించుకోడు. ఒక రక్తం పంచుకు పుట్టకపోయినా సొంత తమ్ముడి కన్నా ఎక్కువగా నన్ను అభిమానించావు. ఆయనది అమలాపురం, పనిచేసేది నిడదవోలు కోటసత్యమ్మ గుళ్ళో. అలాగా, అయితే నాకు అన్ని విధాలా నువ్వు తోడున్నావు అనే భరోసాతో ఆయనతో ఒక మాట చెప్పాను. ఏమని? 15 సంవత్సరాలుగా నేను చేస్తున్న ఉద్యోగం మానను అని. మరి పెళ్ళయ్యాక నువ్వు ఆయనతో వాళ్ళ ఊరి వెళ్ళిపోవాలిగా. ఆయనకి కూడా అమలాపురంలో సొంతిల్లు ఉంది. అక్కడ అత్తగారు మా మరిది ఉంటారు. మా అత్తగారు ఎక్కడికి రాలేరు, చాలా పెద్దవారు. ఆయన రోజు అమలాపురం నుంచి నిడదవోలు రావడం కష్టం. అందుకని తన భూతద్దాల కళ్ళజోడు నుంచి ఉదయకేసి ఒకసారి చూసి అంది. అందుకని మీ ఇంట్లో ఒక వాటాలో ఉందామని, అందుకు నువ్వు తప్పనిసరిగా ఒప్పుకుంటావని ఆయనతో చెప్పాను. అమలాపురం నుంచి రోజు రావడం కష్టమే కదా, అతను ఇంట్లో ఉండి డ్యూటీకి వెళ్ళొస్తాను అన్నారు. అలాగే అక్క, కనీసం సెలవు రోజుల్లో అయినా తనకి ఒక తోడు ఉంటుందని సంధ్య కాదందు. మేమిద్దరమేగా, నేను ఒప్పిస్తాన్లే అన్నాడు ఉదయ్. ఒరేయ్, మనం పరిచయం అయినప్పటి నుంచి అసలు తమ్ముడు ఉన్నాడన్న విషయమే మర్చిపోయేటంత బంధాన్ని పెంచేశావు నీతో. నీ రుణం ఎలా తీర్చుకోవాలిరా అంది మళ్ళీ ఉదయ్ చేతులు పట్టుకుని. పెళ్ళైన వెంటనే ఏడాదిలోగా నాకు ఒక చక్కని మేనల్లుడిని ఇచ్చేస్తే వాడి కోసం నేను ఒక కూతుర్ని కనేస్తాను. అప్పుడు ఈ రుణం తీరిపోయి అనుబంధం అయిపోతుంది, సరేనా అన్నాడు నవ్వుతూ ఉదయ్. అప్పుడు నా అంత సంతోషించేది ఇంకొకరు ఉండరు అంది కవిత. చదువులు పూర్తయిన తర్వాత ఖాళీగా ఉండకుండా తల్లిదండ్రులను అడగకుండా అవసరమైన చలానా కట్టి ఉద్యోగాలకు అప్లికేషన్లు పెట్టుకోవడం కోసం, టైంపాస్ కోసం మన కాళ్ల మీద మనం నిలబడే ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలనుకున్న యువతకు మొట్టమొదటి అవకాశం ఇవ్వడం అనేటువంటిది కాన్వెంట్ల వ్యవస్థతోనే బహుశా ప్రారంభమైందేమో. అందులో భాగంగానే ఉదయ్, కవిత, చరణ్ ఇంకా మరికొంతమంది ఆ కాన్వెంట్లో ఒకే రోజు ఇంటర్వ్యూకి వచ్చారు. చరణ్ కవితకు సొంత తమ్ముడే. వచ్చిన వారందరిలోనూ కవిత ఎల్కేజీ, యూకేజీ టీచర్గాను, 6-7 తరగతుల లెక్కల టీచర్గా ఉదయ్, ఉన్నత పాఠశాల స్థాయి లెక్కల టీచర్గా చరణ్ ఎన్నిక కావడం జరిగింది. చరణ్కి పీజీ ఉండటమే దానికి కారణం.
15 కిలోమీటర్ల దూరంలో ఉన్న పక్క పల్లెటూరు నుంచి ప్రతిరోజు ఉదయం ప్యాసింజర్ ట్రైన్కి వచ్చేవారు అక్కా తమ్ముళ్ళు. ఉదయ్ నాన్నగారు సొంత ఊర్లో ఇల్లు కట్టాక అనుకోకుండా కాకినాడ బదిలీ కావడంతో 2 వాటాల ఆ ఇంట్లో ఒక వాటాలో ఉదయ్ సంధ్య దంపతులు ఉండగా రెండో వాటా ఖాళీగా ఉంది. ఉదయ్కి పెళ్ళై 3 నెలలు కావడంతో డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న సంధ్య చదువు మీద ఏకాగ్రత తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉండి ఫైనల్ ఇయర్ పరీక్షలు రాయడానికి వెళ్ళింది. సంధ్య ఉదయ్ దగ్గరకు కాపురానికి వచ్చిన మొదటి 15 రోజుల్లో కవితక్కని, చరణ్ని ఇంటికి తీసుకొచ్చి భార్యకు పరిచయం చేశాడు. కవితక్కకు వివాహం కుదిరిన అన్ని వివరాలు సంధ్యకు ఫోన్లో చెప్పాడు ఉదయ్. సంధ్య చాలా సంతోషించింది. ఆ తర్వాత వారం రోజులకే కవితక్క వివాహం జరగడం, ఆ తర్వాత వారంలో మంచి రోజు చూసుకుని వాళ్ళు ఉదయ్ పక్క వాటాలోకి అద్దెకి దిగడం జరిగిపోయాయి. అది జరిగిన వారం రోజులకే చరణ్కి వైజాగ్లో ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయాడు. కవితక్క మొగుడు నీలకంఠం వ్యక్తిగా చాలా మంచివాడు. అయితే కనిపించని ఆవేశం, ఏదో కసి అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉండేది. పైగా కవితక్క పక్కన దొండపండుకి కాకి ముక్కులాగా ఉండేవాడు. ప్రస్తుతానికి వస్తే వాళ్ళ ఇంట్లోకి వచ్చిన రెండో రోజు రాత్రి ఉదయ్కి హఠాత్తుగా మెలకువ వచ్చింది. వద్దు, నన్ను వదిలే ప్లీజ్, నేను నీకు ఆ సుఖం ఇవ్వలేను, నా మాట విను నీలా. అబ్బా, నిన్ను నేను భరించలేకపోతున్నాను, నేను నీకు ఆ సుఖం ఇవ్వలేను, నాకు చాలా భయంగా ఉంది. ఉదయ్, ఉదయ్, ఒరే ఉదయ్ అన్న అరుపులు విని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు ఉదయ్ తన వాటాలో. ఆ వాక్యాలంత స్పష్టంగా వినిపించడానికి కారణం రెండు వాటాలకు ఒక తలుపు మాత్రమే అడ్డు. ఆ అరుపులు ఎవరివో కాదు, కవితక్కవి. పూర్తిగా మెలకు తెచ్చుకున్నాడు ఉదయ్. ష్! అతన్ని పిలుస్తావేంటి? నేనేదో నిన్ను రేప్ చేస్తున్నట్టు. ప్లీజ్ కవి, అతను బ్రతిమాలుతున్నట్లు అన్నాడు. మళ్ళీ అవే వాక్యాలు రిపీట్ అయ్యాయి కవితక్క నోట్లోంచి. నేను నీకు ఆ సుఖం ఇవ్వలేను, నన్ను వదిలే. నీకు అంతగా కావాలి అనుకుంటే నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి వచ్చినా నాకు అభ్యంతరం లేదు. అరే, ఈ వయసులోనైనా మనల్ని జంటగా కలిపిన ఆ భగవంతుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే నువ్వు అలా మాట్లాడడం ధర్మమేనా? జీవితంలో ఏనాడు ఇంతవరకు ఆడపిల్లని కన్నెత్తి కూడా చూడలేదు. నీకు ప్రమాణం చేశాను కదా, నాకు నువ్వు కావాలిరా. పోనీ ఇంకేం చేయాలో చెప్పు, బ్రతిమాలుతున్నట్లుగా అంటున్నాడు నీలకంఠం. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోనీలా. మొదటి రోజు నువ్వు మొరటగా ప్రవర్తించిన తీరుకి ఇప్పటి వరకు ఆ బాధ తగ్గలేదంటే నమ్ము ప్లీజ్. ఏరుకోరి పెళ్లి చేసుకున్నందుకు ఇదేనా నువ్వు భర్తను అర్థం చేసుకునేది? నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం, ప్లీజ్ కవి. నువ్వేం చెప్పినా అందుకు మాత్రం ఒప్పుకోలేను నీలా. కొంతకాలం పోని, అప్పుడు చూద్దాం. అయినా జీవితాంతం నాకు ఒక తోడు ఉండాలని నిన్ను వివాహం చేసుకున్నా తప్ప శారీరక వ్యామోహం కోసం కాదు. అంటే పెళ్ళంటే తోడు కోసమేనా? ఇలా దగ్గర కాలేకపోతే దాన్ని సంసారం అంటారా? కుదరదు, నాకు కావాలి మొండిగా అన్నాడతను.
భార్యకు ఇష్టం లేకుండా బలవంతం చేస్తే దాన్ని రేపనే అంటారు. నువ్వు బలవంతం చేస్తే నేను తిన్నగా వెళ్ళి ఉదయన్ని లేపుతాను. ఛీ, నువ్వు ఇలాంటి దానివి అనుకోలేదు. ఆ తర్వాత మాటలేవీ వినిపించలేదు. ఉదయం తనకేమీ తెలియనట్టే లేచి ఆదివారం సంతకు బయలుదేరబోతూ, బావగారు సంతకు వెళ్తున్నా, వస్తారా? అడిగాడు ఉదయ్ నీలకంఠాన్ని. వస్తాను ఉదయ్. సంతకి వెళ్ళిరానా? అడిగాడు నీలకంఠం. వెళ్ళండి, కానీ వాడితో రాత్రి జరిగింది ఏమీ చెప్పకండి. కర్ర విరగనివ్వవు, పావును చావనివ్వవు అంటే ఇదే మరి. సంచితో ఉదయ్ స్కూటర్ ఎక్కేశాడు నీలకంఠం. ఏమిటి బావగారు మూడిగా ఉన్నారు, ఏవైనా కబుర్లు చెప్పండి అన్నాడు డ్రైవ్ చేస్తూ ఉదయ్. ఉదయ్, నువ్వు మీ అక్కకి ఎంత ఆత్మీయుడివో నాకు తెలియదు గాని నాకు మాత్రం చిన్న సలహా ఇవ్వాలయ్యా. ఇవ్వగలవా? ఎంత మాట, అడగండి, ఏం సలహా కావాలో. ఒక 5 నిమిషాలు నీతో మనసు విప్పి మాట్లాడాలి. బండి ఎక్కడైనా ఆపు. సంతలోకి వెళ్లబోయే రోడ్లో ఉన్న సత్యనారాయణ స్వామి కోవెల ముందు బైక్ లాక్ చేసి లోపల నడుస్తున్న ఉదయ్ని అనుసరించాడు నీలకంఠం. ప్రదక్షిణ చేసి భగవంతునికి నమస్కరించుకుని మండపంలో కూర్చున్నారు ఇద్దరు. మీ అక్క నీతో ఏమైనా మాట్లాడిందా? ఏ విషయం? అర్థం కానట్టే అడిగాడు ఉదయ్. ఏమీ లేదు, తిన్నగా విషయంలోకి వచ్చేస్తున్నా. ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోవుగా? విషయం చెప్పండి బావగారు. చెప్పగలిగినదైతే చెప్తా, లేకపోతే తెలీదని చెప్పేస్తా. అంతేగాని నాకు మొహమాటాలుండవు. నీలకంఠం రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, జీవితంలో ఏనాడో ఆడదాని స్పర్శ తెలియకుండా పెరిగాను. నాకు కొంచెం ఆవేశం, కోరిక రెండూ ఎక్కువ. కానీ ఇప్పటికీ నా కోరిక పూర్తిగా తీరలేదు. అందుకే నీతో సిగ్గు విడిచి చెప్పుకుని సలహా అడుగుతున్నా అన్నాడు. మీరే కాదు బావగారు, పెళ్ళైపోయిన ఎంతోమంది తన జీవిత భాగస్వామికి అన్నీ తెలుసు కాబట్టి తిన్నగా రంగప్రవేశం చేసేద్దాం అనుకుంటారు. నిజమైన దంపతులకు అదే తొలి అనుభవం అని అనుకోకపోవడమే ఇలాంటి పరిస్థితికి కారణం. కానీ ఎదుటి వాళ్లకు మాత్రం ఎలా తెలుస్తుంది? వాళ్ళది మీలాంటి స్థితే, పరిస్థితే. నువ్వు చెప్పింది చాలా నిజం అన్నాడు సాలోచనగా నీలకంఠం. శోభనం గదిలో మాత్రం మగవాడే తీసుకోవాలి. ఎందుకంటే స్త్రీ సహజ సిద్ధంగా చాలా బిడియస్తురాలు. అందుకని మొగ్గలా ఉన్న ఆమెలో ప్రేరణ కలిగిస్తూ తనకు తానుగా రేకులు విచ్చుకుని సంసిద్ధమయ్యేలా ఆమెకు బోధపరుస్తూ చేయాలి మగవాడు. మీలాగే మొదట్లో నేను ఇబ్బంది పడ్డాను. అప్పుడు నేను క్రియేట్ చేసుకున్న అమ్ ఆహా పాట ఇది అంటూ సెల్ ఫోన్లో ఒక ఫైల్ ఆన్ చేశాడు ఉదయ్. శ్రద్ధగా వినండి అని నీలకంఠానికి ఇచ్చాడు. ఉదయ్ స్వరం మంద్రంగా వినిపిస్తుంది. నేను తన్ని దగ్గరగా తీసుకుంటాను. ఆమె అటు తిరిగిపోతుంది. అప్పుడు మెల్లగా నా వైపు తిప్పుకుంటాను. ఆమె వెల్లకిలా పడుకున్న పొజిషన్లోకి వచ్చి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు ఆమె నాభిని స్పృశించి కుడివైపు జగన భాగాన్ని అతి మృదువుగా నొక్కుతాను. అప్పుడు ఆమె ఆ అంటుంది. నేను బాగుందా అన్నట్లు ఆ అని ప్రశ్నిస్తాను. ఆమెలో మత్తు ప్రారంభమైనట్టు గమనించి ఆమె నా చేతిని ఇక్కడ అన్నట్టు అక్కడే మరికొంచెం కిందకి జరిపి తన చేతితో నా చేతిని కలిపి నొక్కుకుంటుంది. ఓహో అని నేను హుషారుగా ఈల వేస్తాను మెల్లగా. అది నచ్చిన తాను నన్ను ప్రోత్సహిస్తూ కొనసాగించండి అన్నట్టు మత్తు కళ్ళతో రెచ్చగొడుతుంది. ఊ అని నేను రెచ్చిపోవడంలో కొన్ని డిగ్రీలు పెంచి ఏ ఎలా ఉంది అని అడుగుతాను. ఏ ఏయ్ దొంగ అన్నట్టు ఆమె నా వైపు తిరిగిపోయి నన్ను హత్తుకుపోతుంది. ఐసీ అనుకుని ఆమె నాలో కలుపుకునే ప్రయత్నంలో ఆమె నాలో ఒదిగిపోతూ ఆ హాయికి ఓ అంటుంది దీర్ఘమైన నిట్టూర్పుతో. నేను ఆమె గుండెల మధ్య దారిలో ఇరుక్కున్న నా ముక్కును వెనక్కి లాక్కోబోతుంటే ఆ నిట్టూర్పు తమకంగా మారి ఓ అంటుంది. వెంటనే నా చెయ్యి ఆమె వక్షంపై ఆటాడుతున్న వేగానికి ఔ అంటుంది. అంతేనా అన్న నా ప్రశ్నకు ఆమె ఆహా కాదు మళ్ళీ మొదట్నుంచి అన్నట్టు నా చేతిని మళ్ళీ నడుము దగ్గరకు చేర్చుతుంది. ఒకటికి రెండుసార్లు విన్న నీలకంఠం మూడోసారి కూర్చోలేక కాబోలు లేచి అటు ఇటు నడుస్తూ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని వినసాగాడు. వినడం పూర్తయ్యాక తొందరగా సంత చేసుకుని ఇంటికి వెళ్దాం ఉదయ్ అని మాత్రం అనగలిగాడు. దీనికి నేను అమ్ అహా పాట అని పేరు పెట్టుకున్నాను. ఇది నాకు నేనుగా తయారు చేసుకుని మొదటి రాత్రి నా భార్య దగ్గర ప్రయోగించాను. మూడోసారి నా ప్రయత్నం సఫలమైంది. ఒకవేళ నాకు నీ ట్రిక్ పనిచేయకపోతే ముందే ఎందుకు నిరాశపడతారు బావగారు? స్త్రీ అంటేనే కోమల పుష్పం. ఎంత సున్నితంగా మీరు డీల్ చేస్తే అంత తొందరగా సుఖపడతారు. ఒకసారి సుఖపడ్డ తర్వాత మాత్రం వాళ్ళ కోరికలు తీర్చలేక మీకు ఆయాసం వస్తుంది అంతే అన్నాడు ఉదయ్ నవ్వుతూ. మరునాడు అడిగాడు ఉదయ్ నీలకంఠాని. ఏదో కొద్దిగా పర్వాలేదోయ్, ఒక 5%. ఆ సాయంత్రమే సంధ్య వచ్చేసింది పరీక్షలు పూర్తి అయిపోవడంతో. ఈవేళ రాత్రి కొంచెం నీ సహకారం కావాలోయ్ అన్నాడు ఉదయ్ సంధ్యతో. జరిగిందంతా చెప్పాడు ఉదయ్. 2 నెలల్లో మీ అక్క మీకు శుభవార్త చెబుతుంది, అంతలా సహకరిస్తాను అంది సంధ్య. ఆ రాత్రి ఉదయ్ పాడిన అమ్ అహా పాటకి రెట్టించిన ఉత్సాహంతో శబ్ద సహకారం అందించింది సంధ్య. తలుపు అవతల నుంచి వింటున్న దంపతులకు ఆ పాట ఉత్ప్రేరకంలాగా పనిచేయడం ప్రారంభించింది. మర్నాడు ఉదయం బొటనవేలు చూపించాడు నీలకంఠం. డాక్టర్ ఏమన్నారు వదినా? హాస్పిటల్ నుంచి వచ్చిన కవితను అడిగింది సంధ్య. మీ బావ నేను నీళ్ళోసుకునేలా సాయం చేశారమ్మా అంది కవిత నవ్వుతూ. అదేంటక్కా, రోజు నువ్వు నీళ్ళోసుకోవా? అర్థం కాక అడిగాడు ఉదయ్. ఇది ఆ రోజు నీళ్ళోసుకోవడం కాదండి, మీరు మావయ్య కాబోతున్నారు నవ్వింది సంధ్య ఉదయ్ నెత్తిమీద చిన్నగా మొట్టి.